ఎన్ని టన్నులు వేసుకొచ్చుంటారు సుమారు మీరు?
5.5.
తోతాపురే కదా?
తోతాపురే.
తోతాపురే. గతంలో ఎంత ఉండేది రేటు?
20,000 లాస్ట్ ఇయర్.
టన్ను 20,000. ఇప్పుడు ఎంత పడుతుంది?
ఇప్పుడు 10,000.
10,000. 10,000 లాస్.
చాలా లాస్. బిజినెస్ అనేది వాళ్ళు అందరూ కుమ్మక్కయ్యి రేటు పెంచి నువ్వు పెంచకూడదని నేను పెంచకూడదు నువ్వు ఇలా కుమ్మక్కయ్యి వాళ్ళు దింపేశారు కిందికి.
పంట వచ్చిందే అర్థము, ఆ అర్థంలో కాలువ కింద పడిపోయింది. వాళ్ళ రేటు మాకు ఎప్పుడు ఇస్తాం మాకు తెలియదు అంటూ ఉన్నారు. మా చేతిలో డబ్బు లేదు, మేము ఎప్పుడు ఇస్తాం మాకు తెలియదు. 6 రూపాయలు ఫిక్స్ చేసినారు, 4 రూపాయలు గవర్నమెంట్ ఇస్తుందని. గవర్నమెంట్ కూడా మేము గ్యారంటీ కాదు, సర్టిఫికేట్ ఇస్తా ఉన్నాము, ఎప్పుడు ఇస్తారో మాకు తెలియదు అంటారు. ఈ 6 రూపాయలు మాకు తొందరలోనే ఇస్తాం, కానీ ఎప్పుడు ఇస్తాం మాకు తెలియదు అంటాం. కన్ఫర్మ్ చేయలేదు, కలెక్టర్ కూడా అమలు చేయలేదు. గత సంవత్సరం 20 రూపాయలు, 25 రూపాయలు కూడా ఆడనే మేము అడుగుతా ఉండేది కలెక్టర్. లాస్ట్ ఇయర్ 25 రూపాయలతో చేసిన పల్పు లాభం వచ్చేది ఏంది, ఈ సంవత్సరం 6 రూపాయలు పెడతా ఉన్నారు, ఎందుకు వీళ్ళకి నష్టం వస్తుంది, దాన్ని ఎందుకు మీరు కంట్రోల్ చేయకూడదు అని గవర్నమెంట్ అడుగుతా ఉన్నాం మేము. ఎలక్షన్ అప్పుడు 16 హామీలు 20 హామీలు ఇచ్చినాడు. ఏది ఏం జరుగుతుంది, ఏం చేస్తున్నారు, ఏమన్నా మాట్లాడుతూ ఉండే బొక్కలే అంటూ ఉన్నాడు అంతే.